మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం వారు ఎంతో ప్రేమతో నన్ను ఆహ్వానించి ఇక్కడ ఒక సేవకుడుగా, సమాజ సేవకుడుగా గుర్తించి సత్కారం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా మాట్లాడారు. ప్రతి మాటలో కూడా వాళ్ళ ఆశీస్సులు నాకు దక్కాయని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నాకన్నా చాలా గొప్ప వ్యక్తులు, గొప్పవారని చెప్పని నా వ్యక్తిగత భావన. దానికి కారణం ఆయా రంగాల్లో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఉద్యోగస్తులకే కాకుండా సమాజానికి కూడా సేవ చేయాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయా రంగాల్లో సేవ చేస్తున్నటువంటి వ్యక్తులే. అలాంటి వ్యక్తులు నన్ను సత్కరించడం, ఆ రోజున పూణేలో రాష్ట్రపతి అవార్డు వచ్చినప్పుడు అవార్డు తీసుకున్నానే కానీ అక్కడ మన భాష కాదు, అక్కడ మనకు సరిగా అవగాహన కూడా లేదు. దానికన్నా కూడా ఇక్కడ ఇంతమంది పెద్దలందరూ కూడా మంచిగా ఆశీర్వదిస్తూ ఉంటే చాలా సంతోషం కలిగింది. అదేవిధంగా సుబ్రహ్మణ్య మాస్టర్ గారు మా గురువర్యులు. ఫస్ట్ వాడు ప్రభుత్వ పాఠశాల చదువుకున్నాను, ట్యూషన్ కూడా మాస్టర్ గారి దగ్గర చదువుకున్నాను. నిన్న మా ఇంటికి వచ్చి ఇట్లా మేము రావాలయ్యారు అని అంటే సరే సార్ తప్పకుండా వస్తారన్న. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వ్యక్తిగతంగా కూడా నాకు చాలా స్నేహం ఉన్నటువంటి వారే. ప్రతి ఒక్కరితో కూడా చాలా సంవత్సరాల పరిచయము, స్నేహం ఉంది. నేను ఇన్ని సంవత్సరాల ముప్పై సంవత్సరాల సుదీర్ఘ సేవా కార్యక్రమాల్లో నా వెంటున్నటువంటి నా మిత్రులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కోవిడ్ టైంలో నేను చాలా సహాయం చేశామని మీ అందరు చెబుతున్నారు. నేను సహాయం చేసిన దాంట్లో ప్రత్యక్షంగా నేను ఉన్నప్పటికీ పరోక్షంగా చాలా మంది సహాయం చేశారు. కోవిడ్ సమయంలో అయితే నాగేంద్ర మాస్టారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆర్థిక సహాయం చేసి సురేష్ ఎవరికి ఏం కావాలన్నా కూడా మేము ఉన్నామని చెప్పని ప్రోత్సహించినటువంటి వారు. అదేవిధంగా ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పంటే దానికి నన్ను ముందుంచి ప్రోత్సహించినటువంటి వాళ్ళలో దీక్షిత గారు, శంకర్రావు గారు, సుబ్రహ్మణ్య మాస్టర్ గారు, అట్లా ప్రతి ఒక్కరు ఒక పాఠశాల అభివృద్ధి అంటే రమేష్ మాస్టర్ గారు గారు కానివ్వండి, అపరాధ రామలింగేశ్వరరావు గారు, అట్లా అందరూ కూడా ప్రతి ఒక్కరి ప్రోత్సాహ సహకారాలతోటి నేను సేవా కార్యక్రమాల్లో ముందుకెళ్ళానని చెప్తున్నాను. అయితే కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కసారి సేవ చేస్తూ సేవను కొంచెం ఆపాలి, అందరిలాగా మనం కూడా సంపాదించుకోవాలని కొన్ని సందర్భాలు ఆలోచనలు వచ్చి ఒక్కోసారి స్తబ్దంగా ఉన్నప్పుడు ఉదాహరణకి ఈ విశ్రాంతి ఉద్యోగుల సంఘం వారని చెప్పి నేను భావిస్తున్నా.